హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు జంతికలు వండుతున్నానండి. జంతికలకి పిండి ఆడించుకొచ్చామండి. ఇదిగోండి బియ్యం పిండి అండి. ఇది అలా చూపించరా. ఇదైతే శనగపిండి అండి. కారం తీసుకున్నానండి కొంచెం. ఇదైతే సాల్ట్ అండి. వేడి నీళ్ళు అయితే కాసానండి. ఇదిగోండి కొంచెం ఆయిల్ వేసి కాసానండి. ఇది ఫస్ట్ ఇందులో శనగపిండి అయితే వేస్తున్నానండి. కారం వేస్తున్నానండి. సాల్ట్ కొంచెం వేస్తానండి. ఇదిగో ఫ్రెండ్స్, నువ్వు పప్పు కూడా వేస్తున్నానండి జంతికల్లోకి. వేడి నీళ్ళు కాసాను కదా ఫ్రెండ్స్, ఇదిగోండి నీళ్ళు అయితే ఇందులో వేస్తున్నాను కొన్ని. ఫస్ట్ కొన్ని వేసుకుందామండి, సరిపోతే ఉన్నాయి వేద్దాం. ఇదిగోండి ఇప్పుడైతే జంతికలు వేయాలి. అదిగోండి పొయ్యి అయితే అంటించాలండి. ఇప్పుడు పొయ్యి అంటించి పొయ్యి మీద అయితే వేస్తానండి జంతికలు. మన వీడియో కానీ ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వేరే వాళ్ళకి షేర్ చేయండి ఫ్రెండ్స్ మన వీడియోస్ని. మన ఫాలోవర్స్ అందరికీ thank you అండి. మీరు అందరూ బాగోవాలనుకుంటున్నాను, అందులో మేము కూడా ఉండాలి ఫ్రెండ్స్. పేపర్లే నూనె వేసాను ఫ్రెండ్స్. ఇందులో మూకుడులో కాగిన తర్వాత జంతికేద్దాము. నూనె అయితే వేడెక్కింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే జంతికేద్దాం ఇందులో.
జంతిక చూడండి ఎలా ఉడుకుతుందో. జంతిక అన్నది ఇలా వస్తే గుల్లగా వచ్చినట్టండి.
ఫ్రెండ్స్ ఇగోండి జంతికలు అయితే అయిపోయినాయండి. ఇగో ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చినాయి చూసారా.